శ్రీ పద్మాక్షి గోకులం. కదంబ వృక్షం. ఇది మాదీఫల వృక్షం అన్నమాట. చండీ హోమంలో వినియోగించేది. 10వ అధ్యాయ దేవతగా వాడతారు ఈ మాదీఫల వృక్షం ఫలాన్ని. గోవులు, గోమాతలు ప్రశాంతమైన వాతావరణంలో గోవు సేవ చేయడం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక భాగ్యంగా భావించి చేసుకుంటూ ఉండాలి. వారి వారి పరిధిలో ఒక గోవునైనా పెంచుకునేలా ఉండాలన్నమాట. ఇప్పుడు వచ్చే గోవులు లక్ష్మి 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 బాలా బాలా. సంధ్యా సమయంలో చక్కగా పశుగ్రాసాన్ని స్వీకరిస్తున్నాయి గోమాతలు చక్కగాను. బాలా దా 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 ఏ బాలా. గరుకు స్తంభాలు గోవుల యొక్క దురదని మనం అయితే హస్తాలు చేతులు ఉంటాయి కాబట్టి గోవుల యొక్క దురద ఏదైతే ఉందో వాటిని ఆ గరుకు స్తంభాలు తీరుస్తాయి. బలా బలా. ఇది బాల మన గోశాలలో పుట్టింది. దీనికి లంపింగ్ స్కిన్ వచ్చి చాలా ఇబ్బంది అయిపోయింది. తర్వాత తర్వాత నెమ్మదిగా దాన్ని చాలా చిన్నపిల్లలా చూసిగా చూడగా ఇలా అయ్యింది. బాలా తలుపు తలుపు తలుపు. బాలా బాలమ్మా లక్ష్మి చూడు లక్ష్మి. మన గోకులంలోని కపిల దూడ, కపిలం ధాత్రి. ఇలా గ్రాసం అది మన స్వయంగా హస్తాలతో పెట్టుకోవడం వల్ల గ్రహ దోషాలు ఇలాంటివన్నీ కూడా నివృత్తి అవుతూ ఉంటాయి. దీనికి మొవ్వలు లక్ష్మీ స్వరూపంగా. నడు నాన్న నడు, దా దా ఇగో గోవు లక్ష్మీ స్వరూపం అంటే ఆ మువ్వలు కట్టడం వల్ల గల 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 గల్ అంటూ తిరుగుతూ ఉంటుందన్నమాట. దా కాళీ కాళీ దా. కపిల గోవు, దాన్ని పేరు కాళీ. ఆడు దత్తుడు చాలా అగ్రెసివ్గా ఉంటాడు. ఇప్పుడే గోకులం ఆవులు బయట నుంచి వచ్చిన వలన ఆ బంధాలు ఇంకా తీయలేదు. కొంచెం వచ్చిన వెంటనే కృష్ణమా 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 దా కృష్ణగాడు కృష్ణగా హాయ్ చెప్పు కృష్ణగాడు దా. కపిల గోవు అమ్మవారి స్వరూపంగా చెప్తూ ఉంటారు దీన్ని కపిల గోవు. కాళీ ఇది పోయి గిర్ర మన గోశాల గోల్లోనే ఉద్భవించింది ఈ ఆవు. దీని పేరు దాత్రి, దాని పేరు కౌముది. దీని పేరు దాత్రి. దాత్రి, దాత్రి, దాత్రి. ఇది గిర్రావు మాట. అది పుంగనూరు దూడ, ఇది గిర్రు, ఇది కపిలావు. నాటావు శ్రేష్టమైన ఆవు మాట. దా కౌముది, కౌముది దా. పద్మాక్షి గోకులం దానాలు కూడా ఇలాగా తెచ్చుకుని మనమే సమృద్ధిగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. గోవు శాలలో వచ్చినట్టు కూరగాయలు చాలా తీయగా ఉంటాయి. బీరకాయలు కానీ ఏ కూరలైనా సరే ఇందులో గోవు యొక్క పేడ నుంచి ఎరువు కింద మారిన తర్వాత వేసిన తర్వాత వచ్చేవన్నీ కూడా. అలా ఓ పక్క బచ్చల కూర, రేపు కార్తీక మాసం వస్తుంది, సోమవారాలు అవి కూడా తీసుకుంటాం బచ్చల కూర, అలా బీరకాయలు ఇవన్నీ కూడా. పద్మాక్షి గోకులం అన్నమాట. అమ్మవారి నామధేయంతో చేసినటువంటి గోవుశాల. ఒక ఆవు దూడతో ప్రారంభించాం. అలా అమ్మవారి స్వరూపంగా అవే పెరుగుతూ వచ్చాయి. వాటిల్లో వాటికి ఇబ్బంది లేకుండా గరుకు స్తంభం అన్నీ కూడా ఏర్పాటు చేయడం అయింది పాలచర్ల గ్రామంలో. హరి ఓం.